సాగర్ ఆయకట్టులో రెండు పంటకు సాగునీటి విడుదలపై కాసేపట్లో రివ్యూ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సాగర్ నుంచి సాగునీరు విడుదల చేయలేమని ఇప్పటికే సీఈ తేల్చి చెప్పారు. తాగునీటి కోసమే నీటిని విడుదల చేస్తామని ప్రకటించారు. దీంతో సాగునీటి ప్రాజెక్టులో నీటి నిల్వలపై రివ్యూ నిర్వహించబోతున్నారు రేవంత్ రెడ్డి. సాగుకు నీటి విడుదలపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సంబంధిత అధికారులతో సమీక్ష చేయనున్నారు. ఈ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఎంతసేపట్లో ఈ సమావేశం జరగబోతోంది? ఎట్లాంటి విషయాలు చర్చించనున్నారు? డీటెయిల్స్ ఏంటి?
మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన రివ్యూ మీటింగ్ జరగనుంది. ఈ సమావేశానికి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటుగా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఇతర ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కానున్నారు. ముఖ్యంగా నాగార్జున సాగర్ ఆయకట్టుకు సంబంధించి అక్కడ నీటి విడుదలకు సంబంధించి ఈ సమావేశం జరిగే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలిసింది. ఎందుకంటే ఈసారి నాగార్జున సాగర్ ఆయకట్టు కూడా ఇప్పటికే పంటలు వేయొద్దని చెప్పేసి అక్కడున్న నాగార్జున సాగర్ సిఈ స్పష్టం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సాగర్ ఆయకట్టు రబీ సీజన్ లో క్రాప్ హాలిడే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం యాసంగి సీజన్ అయితే ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ నాగార్జున సాగర్ లో అనుకున్నంత నీరైతే లేదు. దీంతో వ్యవసాయానికి నీటి కష్టాలు తప్పేటట్టు లేవని చెప్పేసి భావించిన ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే విషయానికి సంబంధించి ఉన్నతాధికారుల నుంచి పూర్తి సమాచారం రాబట్టేందుకు సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ప్రాజెక్టుల మీద వరుసగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఉదయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన సమాచారాన్ని ఆయన తెలుసుకున్నారు. అయితే ప్రస్తుతం నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద దాదాపుగా 10 లక్షల ఎకరాల ఆయకట్టు అయితే ఉంది. దీనికి సంబంధించి ఉమ్మడి నల్గొండ, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో దాదాపు 6.5 లక్షల ఎకరాలు అయితే అక్కడ సాగుబడి కావాల్సి ఉన్నది. ఇప్పుడు ఆ 6.5 లక్షల ఎకరాల్లో పూర్తి స్థాయిలో కూడా క్రాప్ హాలిడే ప్రకటించిన నేపథ్యంలో రాబోయే సీజన్ లో నీటి విడుదల ఏ విధంగా ఉండబోతుంది, అసలు నీటి విడుదల చేస్తారా లేదా అనేది కొంత సందిగ్ధంగా మారింది. ఎందుకంటే ప్రస్తుతం నాగార్జున సాగర్ లో అనుకున్నంత నీరైతే లేదు, కేవలం తాగునీరు మాత్రమే అందులో ఉంది. కాబట్టి తాగునీటిని విడుదల చేస్తారా లేకపోతే సాగునీటిని విడుదల చేస్తారా అనే విషయానికి సంబంధించి ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాన్ని బట్టి సాగర్ ఎడమకట్టుకు సంబంధించిన సాగర్ ఎడమ కాలువకు సంబంధించి ఆయకట్టు రైతులు వాళ్ళు ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. తమకున్న పొలాలు కేవలం అగ్రికల్చర్ మీదనే తామంతా బతుకుతున్నాం కాబట్టి ఖచ్చితంగా నీటిని విడుదల చేయాలని చెప్పేసి అయితే వారు కోరుతున్నారు. కానీ ఈసారి వర్షాకాలంలో కురవాల్సినంత నీరు కూడా రాలేదు. వర్షాలు కూడా కురియకపోవడంతో సాగర్ లో నీరు లేదు. పైనుంచి శ్రీశైలం నుంచి రావాల్సిన నీరు కూడా అక్కడ కూడా శ్రీశైలం రిజర్వాయర్ లో కూడా నీరు లేకపోవడంతో సాగర్ లో కూడా డెడ్ స్టోరేజ్ కి చేరిన పరిస్థితి అయితే ఉంది.
Okay,
డెడ్ స్టోరేజ్ లో ఉన్నప్పుడు అవి కేవలం తాగునీటికి మాత్రమే ఉపయోగించాలి తప్ప సాగునీటికి ఉపయోగించే పరిస్థితి లేదు. దీంతో
right, thanks for the update Sudheer.